అందులో వాక్యాన్ని ధ్యానం చేద్దాం. చదువుకున్న ప్రారంభంలో, ఆరాధన ప్రారంభంలో చదువుకున్నట్లుగా లూకాసువార్త 13వ అధ్యాయము, లూకాసువార్త 13వ అధ్యాయము 6 నుండి 9 వరకు, 6 నుండి 9 వరకు చదువమ్మ.
మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో
ఒక మనుషునికి ఒక ద్రాక్ష తోట ఉంది. ఆ తోటలో
అంజూరపు చెట్టు
అంజూరపు చెట్టు నాటాడు.
ఒకటి నాటవలెనని
చాలు. తోట ఏం తోట?
ద్రాక్ష.
ద్రాక్ష తోట. ద్రాక్ష తోటలో ఏం నాటాలి అమ్మా? ద్రాక్ష తోటలో మళ్ళీ ద్రాక్షనే నాటాలి, లేదంటే వదిలేయాలి. కానీ ఈ మనుష్యుడు ఏమి నాటాడు? అంజూరపు చెట్టును నాటాడు. అంజూరపు చెట్టును నాటి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టు ఫలాలు ఇవ్వాలని కోరుకుంటున్నాడంట. జరిగే పనేనా? జరిగే పనేనా బలరామణ్య? అమ్మా, తోటేమో ద్రాక్ష తోట, ఆయన నాటిందేమో అంజూరపు చెట్టు. గుర్తుపెట్టుకో, ఈ లోకం దేవునికి ఇష్టముగా లేకపోయినప్పటికీ, దేవునికి అనుకూలముగా లేకపోయినప్పటికీ, చెడిపోయిన ఈ లోకములో మంచి అనే మంచి అనే అంజూరపు చెట్టుని నాటాడు. అక్కడ చాలా ద్రాక్ష చెట్లు ఉన్నాయి. ఆ చెట్ల గురించి మాట్లాడలేదు. చాలా చెట్లు ఫలించట్లేదు, ఆ చెట్ల గురించి మాట్లాడలేదు. చాలా చెట్లు ఎండిపోయినాయి, వాటి గురించి మాట్లాడట్లేదు. కానీ ఒక చెట్టును మాత్రం ఆయన ప్రత్యేకించి మాట్లాడుతున్నాడు. ఇది ఉపమానం, ఇది జరిగిన కథ కాదు, ఇది జరిగిన సందర్భం కాదు, ఇది ఒక ఉపమానం. అంటే దేవుడు పరలోకాన్ని గురించి, మనుషుల గురించి, జరుగుతున్న ఆయా అభిప్రాయాల గురించి మాట్లాడుతున్న ఒక ఉపమానం. ఈ అంజూరపు చెట్టును మాత్రం ప్రత్యేకంగా ఆయన కనిపెట్టి ఉన్నాడు. సహజంగా బైబిల్లోకి మనం చాలా వాక్యాలు ఉన్నాయి. దేవుడు ఒక చెట్టును తీసుకొచ్చి, ఒక మొక్కను తీసుకొచ్చి దాన్ని నాటటానికి ఏం చేయాలి?
యెషయా గ్రంథము 5వ అధ్యాయంలో ఉంటుంది, 1-2 వచనం అనుకుంటా. యెషయా గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనంలో ఒక కొమ్మను, ఒక చెట్టును నాటాలి అంటే ఏం చేయాలి తెలుసా అమ్మా?
బాగుగా రాళ్లను
బాగుగా త్రవ్వి రాళ్లను ఏరి శ్రేష్టమైన ఆ చెట్టుని, ఆ కొమ్మను నాట.
అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగ.
ఒక కొమ్మను నాటాలి అంటే మీరు కీర్తనలోకి వస్తే, చదవద్దులే కానీ కీర్తనలోకి వస్తే 83వ కీర్తన చదవద్దులే కానీ అక్కడ అంటాడు, ఒక చెట్టును పీకేసి మరొక చెట్టు నాటాలంట. లేకపోతే చెట్టు నాటబడటానికి అవకాశము లేదు. కానానీయులను తొలగించి ఇశ్రాయేలీలను నాటాడంట. ఆమేన్. ఒక కొమ్మను నాటాలి అంటే ఏం చేయాలి? ఒకటి బాగుగా త్రవ్వాలి, రెండు అక్కడ ఆ శుభ్రంగా అన్ని రాళ్ళు అంటే బాగా లోతుగా అది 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 పాకటానికి శుభ్రంగా రాళ్ళన్నీ ఏరాలి. ముఖ్యంగా ఆ స్థానంలో ఉన్న చెట్టుని ముందుగానే తీసే. ఇదంతా ఈ అంజూరపు చెట్టు కోసం ఈ యజమానుడు చేశాడు. ఎందుకంటే యజమానుడు ద్రాక్ష పండ్ల మీద ఆశ ఉందో లేదో కానీ ఈ అంజూరపు చెట్టు మీద మాత్రం అపరిమితమైన ఆశ ఉంది. ఆమేన్, హల్లెలూయా. అందుకని ఎన్ని చెట్లు తనకు ఉన్నప్పటికీ ఈ అంజూరపు చెట్టును మాత్రం తీసుకొచ్చి ప్రత్యేకంగా ఆ తోటలో నాటుకున్నాడు. యేసునామములో ఈరోజు ఆ చెట్టు నువ్వు అవుదుగాక, ఆ చెట్టు నువ్వు అవుదుగాక. ఆమేన్, హల్లెలూయా. సాదృశ్యం, ఇది ఒక సాదృశ్యం, సింబాలిక్ అన్నమాట. నాటి సహజంగా అంజూరపు చెట్టు అది నాటిన దగ్గర నుంచి కాయలు కాయటానికి 3 సంవత్సరాలు పట్టిద్దంట. ఎన్ని సంవత్సరాలు? 3 సంవత్సరాలు పట్టిద్దంట. 3 సంవత్సరాల తర్వాత చదువమ్మా, తర్వాత వచ్చిన
కనుక అతడు, ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున
ఇదిగో 3 ఏండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున వెదకుచున్నాను, కానీ ఏమీ దొరకలేదు.
పండ్లు వెతుకుచున్నాను, కానీ ఏమీ దొరకలేదు.
ఎన్ని సంవత్సరాల నుంచి? అది కాయటానికి ఎన్ని సంవత్సరాలు పట్టిద్ది?
ఇప్పుడే చెప్పాను, 3 సంవత్సరాలు పట్టింది. 3 సంవత్సరాల తర్వాత ఈ యజమానుడు ప్రతి సంవత్సరం వెళ్ళి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి కాయలు చూస్తున్నాడంట. అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళి కాయలు చూస్తూ ఉంటే అంజూరపు చెట్టు కాయలు కనబడట్లేదు, కాయలు ఇవ్వట్లేదు. బైబిల్లో ఇంకొక సందర్భంలో ఇది ఉపమానం, అది నిజంగా జరిగింది. యేసు ప్రభుల వారికి ఒక చెట్టు కనపడింది. ఏం చెట్టు? అంజూరపు చెట్టు. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి కాయలు వెతికాడంట. కాయలు వెతకగానే ఆ చెట్టు కాడ కాయలు లేవు. లేకపోయేసరికి దేవుడు ఆ చెట్టుని శపించాడు. వారు చూస్తూ ఉండగా తెల్లవారేసరికల్లా ఆ చెట్టు శపించబడింది. అది యథార్థంగా నిజంగా జరిగిన సంఘటన. ఇప్పుడు మనం చెప్పుకునేది మాత్రం ఒక ఉపమానం. సహజంగా అంజూరపు చెట్టుకి ఒక లక్షణం, అందరూ పరిశోధకులు చెప్పిన ఒక లక్షణం ఏంటంటే, చెట్టు నిండా ఆకులు వస్తే ఆకులు లోపల ఎక్కడో కొన్ని కాయలు ఉంటాయి అంట. ఆకులుంటే కాయలు ఉంటాయి, లేకపోతే ఆ చెట్టుకి కాయలు లేనట్టే. ప్రతి సంవత్సరం ఈ చెట్టు ఆకులు కాస్తుంది కానీ కాయలు మాత్రం కాయట్లా. ప్రతి సంవత్సరం వెళ్తున్నాడు, చెట్టు దగ్గరికి వెళ్తున్నాడు, కాయలు ఉండేమో చూస్తున్నాడు, కాయలు దొరకట్లేదు, తిరిగి వస్తున్నాడు. మరలా రెండో సంవత్సరం వెళ్తున్నాడు, చూస్తున్నాడు, కాయలు కనబడట్లేదు, తిరిగి వస్తున్నాడు. మరలా మూడో సంవత్సరం వెళ్ళాడు, చూశాడు, కాయలు దొరికినాయా? దొరకలేదు, తిరిగి వచ్చేసి. 3 సంవత్సరాల తర్వాత ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఏందంటే, ఇదిగో ఈ చెట్టుని ఇక నరికేద్దాం. ఎందుకని? ఇది కాయలుగా ఇట్లా, దీనికోసం నేను ఒక స్థలాన్ని సిద్ధపరిచి, దీనికోసం బాగుగా త్రవ్వి, దీనికోసం రాళ్ళన్నీ ఏరేసి, దీని స్థానంలో ఉన్న చెట్టుని అంతకుముందే తీసేసి, దీని మీద ప్రేమతో, ఈ చెట్టు మీద ఉన్న ఆశతో, ఈ కాయలు తినాలన్న ఆ ఆశతో ఎంత ప్రయాసపడుతున్నాను. ప్రతిరోజు ఈ చెట్టుకు నీళ్లు పెడుతున్నాడంట. తోటమాలి అంటే పని చేసేవాడు ఏం చేస్తున్నాడు? ప్రతిరోజు నీళ్లు పెడుతున్నాడు. బాగానప్పుడల్లా, అవకాశం ఉన్నప్పుడల్లా, ఛాన్స్ ఉన్నప్పుడల్లా ఆ చెట్టుకి ఎరువేస్తున్నాడంట. ఇంకేం కావాలి? ఇంకేం కావాలి? ఏ పశువులు వచ్చి, ఏ క్రూరమృగాలు వచ్చి, ఏ జంతువులు వచ్చి, ఏ పక్షులు వచ్చి ఆ చెట్టుని పాడు చేయకుండా ఆయన కావలి వాడిని పెట్టి చుట్టూ కావలిగా ఉంచి ఏది రాకుండా కాపాడుతున్నాడు. ఇప్పుడు ఆ చెట్టుకి ఏమన్నా కొరత ఉందా? ఏమన్నా ఇబ్బంది ఉందా? ఏమన్నా నష్టం ఉందా? ఏదన్నా పాడుందా? ఏ తెగులుందా? ఏమీ లేదు. కానీ ఏం చేయట్లేదు? కాయలు కాయట్లేదు.
కాయట్లేదు. ఇది చూసిన యజమానికి ఇక వద్దు, ఇది మనకి అనవసరం, దీని మీద ఆశ పెట్టుకోవటం, ఈ కాయలు తినాలన్న ఆశ కోరిక విరమించుకుందాం. తోట పనివాడిని పిలిచి, అయ్యా ఇదిగో గడిచిన 3 సంవత్సరాల నుంచి ఈ చెట్టుకి చెయ్యని పనంటూ నేను లేదు, ఈ చెట్టుకి కావలసిన అన్నిటినీ నేను చేస్తున్నాను, అన్నీ ఏది కొదువు లేకుండా నేను చేస్తున్నాను, ఏ అక్ర లేకుండా నేను చేస్తున్నాను. బుల్లిమమ్మ ఏం చేస్తున్నాడంట అమ్మా చెప్పండి, ఏం చేస్తున్నాడు? ఏ కొదువు లేకుండా మంచి నీళ్ళు కావాలా నీళ్ళు ఇస్తున్నాడు, ఎరువు కావాలా ఎరువు వేస్తున్నాడు, తెగులు వచ్చిందా మందు కొడుతున్నాడు, పశువులు వచ్చి పాడు చేస్తున్నాయా వాటిని తోలేస్తున్నాడు. ఏ కొరవ లేకుండా, ఏ కష్టం లేకుండా, ఏ నష్టం లేకుండా ఆ యజమానుడు కావలి వాడిని పెట్టి మరీ ఆ చెట్టును కాపాడుతున్నాడు. ఆ చెట్టును అంతగా కాపాడుతున్నా కానీ చెట్టుకు మాత్రం కాయలు రాయట్లేదు, ఫలాలు రావట్లేదు, ఫలాలు రావట్లేదు. అది చూసిన ఆ యజమానుడు పనివాడిని పిలిచయ్యా ఇకొద్దు ఈ చెట్టుతోటి, ఈ చెట్టుని నరికేద్దాం, ఈ చెట్టు వల్ల అక్కడ ఒక మాట అంటాడు, దీని వలన ఈ భూమి వ్యర్థమైపోతుంది.
దీని వలన ఈ భూమియు ఏల వ్యర్థమైపో ద్రాక్ష తోట మాలితో చెప్పెను.
ఆ చెట్టు ఉండటం వల్ల ఎవరికి వ్యర్థం?
భూమి.
భూమికే వ్యర్థం. గాడిదలు కాసుకున్న ఒక అతన్ని దేవుడు పిలిచి అభిషేకించి ఉన్నతమైన స్థాయిని, స్థానాన్ని ఇశ్రాయేలీయుల 12 గోత్రం మీద రాజుగా చేస్తే, సౌలు 40 సంవత్సరాలు పరిపాలన చేశాడే కానీ ఒక్క రోజు కూడా దేవుణ్ణి సంతోషపెట్టిన వాడు కాదు. ఏ శత్రువు రాకుండా, ఏ శోధన రాకుండా, ఏ ఆటంకం రాకుండా అన్ని విషయాల్లో దేవుడే సౌలుకు ముందు నడిచి, సౌలు చేసే ప్రతి యుద్ధములో దేవుడై ఉండి ప్రతి యుద్ధాన్ని ఆయనకు జయాన్నిచ్చి అన్ని విషయాల్లో ఆశీర్వదిస్తే సౌలు ఏం చేస్తున్నాడు? సౌలు ఏం చేశాడు? సౌలు యొక్క ఆఖరి జీవితం, సౌలు యొక్క ముగింపు, సౌలు యొక్క 40 సంవత్సరాల పరిపాలన ఒక్క రోజు కూడా దేవునికి ఇష్టముగా లేదు. సౌలు చేసిన పాపాల్లో అంటే పెద్దవి, సౌలు చేసిన తప్పుల్లో పెద్ద తప్పులు 3 ఉన్నాయి. 3 దేవునికి ఇష్టం లేనివి, మరీ భయంకరమైనవి, దేవుడు తట్టుకోలేనివి 3 చేశాడు.
అయినా సరే 40 సంవత్సరాలు దేవుడు అతన్ని ఎక్కడ పెట్టాడు? సింహాసనం మీద పెట్టాడు, రాజుగా ఉంచాడు, రాజ్యంలో ఉన్నతమైన స్థాయినిచ్చాడు. ఈయన మొదటి స్థానం ఏంటి? గాడిదలు కాసే ఆయన, బెన్యామీను. గాడిదలు కాసుకున్న ఆయన, ఎన్నిక లేని ఆయన, భక్తి లేని ఆయన, ఏమీ తెలియని ఆయన, ఆయన్ని తీసుకొచ్చి దేవుడు ఎక్కడ పెట్టాడు? సింహాసనం మీద కూర్చోబెట్టాడు. రాజభోగాన్ని, ఉన్నతమైన స్థాయి. దేవుడు ఒక రాజును చేద్దాం అని అనుకుంటే దేశమంతటా 12 గోత్రాల్లో ఓరక అట్లా తిరిగితే దేవుని కంటికి సౌలు కనపడ్డాడంట. ఏందంట? దేవుని కంటికి 12 గోత్రాలు ఎవరు కనపడ్డారు? సౌలు కనపడ్డాడు. కనపడితే తీసుకొచ్చి ఎక్కడ పెట్టాడు? సింహాసనం. నేను ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టిస్తా, చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంటుంది, శ్రేష్టమైన పండ్లు, శ్రేష్టమైన చెట్లు, శ్రేష్టమైన జంతువులు. ఇదిగో ప్రపంచంలో ఎక్కడ ఎన్నడు ఏది లేనంత ఒక భూమిని, ఒక సృష్టిని నేను చేస్తా, అందులో నాకు ఇష్టమైన ఒక మనుషుని పెట్టుకుందాం అని దేవుడు తలంచి భూమిని సృష్టించి ఈ భూమిలో ఆదామును అవ్వని పెట్టాడు. ఆదామా, ఈ భూమి మీద ఎన్ని జంతువులు ఉన్నాయో వాటన్నిటి మీద నీకు అధికారం ఇస్తున్నా. ఆదామా, ఇదిగో ఎన్ని పక్షులు ఉన్నాయో, ఎన్ని పాకు పురుగులు ఉన్నాయో, భూమి ఆకాశం మొత్తం నీదే, నీ ఇష్టం. నువ్వు ఏ పేరు పెడతావో నేను కూడా ఆ పేరు ఒప్పుకుంటా. నువ్వు ఏదంటావో దానికి నేను ఇష్టపడతా. నువ్వు ఏం చేసినా నా సంతోషమే. నిన్ను నాలాగా, నిన్ను నాలాంటి వాడిగా, నిన్ను నా అంతటి వాడిగా చెయ్యాలని ఆశపడుతున్నా. ఇదిగో నిన్ను చూసిన వారు నన్ను, నన్ను చూసిన వారు నిన్ను లాగా ఉండాలని కోరుకుంటున్నా. ఈ దూతలో, ఈ ఆకాశం, ఈ బంగారపు వీధులు ఈ కాదు, నీకంటూ ఒక ప్రత్యేకతను, నీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని నీకు ఇస్తా అని ఆదాముని అవ్వని సృష్టించి ఒక మంచి ఏదైనా తోటలో ఆయన పెడితే ఏ ఫలాలు ఇచ్చాడు అమ్మ? ఏ ఫలాలు ఇచ్చాడు? మంచిగా చెడ్డియా?
ఏదైతే ఆశపడ్డాడో అది మాత్రం, ఏదైతే చూడాలి అనుకుంటున్నాడో అది మాత్రం, ఏదైతే ఇష్టపడుతున్నాడో అది మాత్రం రావట్లేదు. ఒక చిన్న ప్రశ్న, అది ఆశ కూడా, ప్రశ్న మాత్రమే కాదు, నా ఆశ కూడా. దేవుడు నీకు అన్నిటినీ ఎన్నిటినీ ఇచ్చాడో అన్నిట్లో నుండి దేవుడు ఇష్టపడే విధముగా, దేవుడు సంతోషించే విధముగా, దేవుడు ఆనందపడే విధముగా నీ లైఫ్ ఉంటే దేవునికి మహిమ కలుగునుగాక. ఉందా? ఉందా? దేవుడు ఇష్టపడే చెట్టుగా నువ్వు ఉన్నావా? దేవుడు మెచ్చుకునే చెట్టుగా నువ్వు ఉన్నావా? దేవుడు ఏది ఊహల్లో, తాను ప్రణాళికలో, తాను ఉద్దేశంలో ఉంచుకున్నాడో అది నువ్వు అయి ఉన్నావా? లేవా? ఇంకో మాట చెబుతున్నాను, ఒకవేళ ఉంటే దేవునికి మహిమ కలుగునుగాక, ఆమేన్. లేకపోతే వాక్యమైన అప్లై చేసుకుందాం, కొత్తగా ఏం చెప్పేది ఏం లేదేడా. ఏం అప్లై చేద్దాం? అయ్యా ఈ చెట్టుని 3 సంవత్సరాలు వచ్చి చూస్తాను, 3 సంవత్సరాల్లో ఈ చెట్టు ఏమవట్లేదు, ఫలించట్లేదు. So according to church history, సంఘ చరిత్ర ప్రకారం చూస్తే ఒక విశ్వాసి, ఒక వ్యక్తి, విశ్వాసి కాదు, ఒక వ్యక్తి 3 సంవత్సరాలు సంఘంలోకి వస్తేనే మన మనిషి అనేది సంఘంలో రాసుకోవాలి లెక్క, చర్చ్ హిస్టరీ ప్రకారం. ఇంకొకటి, 3 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఆ వ్యక్తి మారు మనసు పొందాలి, బాప్తిసం తీసుకోవాలి, రక్షణలోకి రావాలి, ఫలాలు అనుభవించాలి, అభిషేకాన్ని పొందుకోవాలి, ఆయన ఫలించాలి. ఆ మనిషి ఏం చేయాలి? ఫలించాలి. చర్చ్ హిస్టరీ చదువుతున్నా నేను, చర్చ్ హిస్టరీ, సంఘ చరిత్ర. లేకపోతే ఇంకొక పోలిక చదువుతున్నా. ఈ 3 1 4ని మన లైఫ్లో మీరు గుర్తుపెట్టుకోండి. 70 సంవత్సరాలు బతుకుని, 80 సంవత్సరాలు బతుకుని, 100 సంవత్సరాలు బతుకుని, 30 అంటే 3%, 3 వంతులు మన లైఫ్ వేస్ట్ అయిపోయింది. మన లైఫ్ వేస్ట్ అయిపోయింది. ఎంత ఇప్పుడు ఒక రోజు తీసుకుందాం, ఎక్కడ దాకా వద్దు, ఒక రోజు తీసుకుందాం. ఉదయాన్నే లేచి ఏం చేస్తాం? 7ంటికి లేకుండా, 8ంటికి లేకుండా, 9, అప్పుడంటే 4ంటికి లేచారులేండి, ఇప్పుడు లెగరు. లేచారంటే నేను నమ్మను, మీరు చెప్పొద్దు. ఒకవేళ లెగితే ఆ ఆటో కోసమో ఆ బస్సు కోసమో అది మిస్ అయిద్దనే తప్ప లెగవరు, అది తెలుసు. సరే, ఎన్నింటికి లెగుతాం?
అక్క ఎన్నింటికి లేస్తుంది? 5ంటికి లేస్తుంది. దేవుడిని దీవించును గాక. లేచి ఏం చేస్తాం? ఎంతసేపు? 6 గంటల గంట ప్రార్థన చేసేది. తర్వాత అక్క పనికి వెళ్ళాలిగా మరి. బెడ్లో భర్త, పిల్లలు, కుటుంబం, అప్పులు, ఈ ఏది ఇంక చీటీ పాటలో ఉంటాయి కదా. సో స్టార్ట్ అయ్యింది ప్రయాణం. ఏ ప్రయాణం? ఇహలోక సంబంధమైన. మరి సాయంత్రం ఎప్పుడు వస్తాం? కరీంనగర్ ఎన్నింటికి వస్తాం? 7. ఏడేనా? 7. 7ంటికి వచ్చి మరలా అన్నం, భోజన పదార్థాలు వండి చక్కగా అవన్నీ శుభ్రం చేసుకుని పడుకోబోయే ముందు మహా అయితే ఇంకో గంట, పని భారం మీద అరగంట, మధ్యలో ఏడన్నా కష్టం వస్తే, ఏడన్నా ఇబ్బంది వస్తే, ఏదన్నా గుర్తొస్తే మధ్యలో ఒక అరగంట. అవునా? మధ్యలో ఒక అరగంట. అప్పుడు 24 గంటల్లో నువ్వు దేవునికి ఉపయోగపడుతుంది ఎన్ని గంటలు? గట్టిగా గట్టిగా నీ లైఫ్ మొత్తం నువ్వు భక్తి చేసినా నీ లైఫ్లో 3% వేస్ట్ అయిపోతుంది. 3% వేస్ట్ అయిపోతుంది. అయినా సంవత్సరం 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 ప్రతిసారి దేవుడు నీకు నాకు ఛాన్స్ ఇస్తున్నాడు. ప్రతిసారి దేవుడు మనకు అవకాశం ఇస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కానీ ఈ చెట్టు ఫలించట్లేదు. బైబిల్లో విత్తనాలు విత్తే ఒక ఉపమానాన్ని చెప్పాడు దేవుడు యేసు ప్రభుల వారు. ఏం చెప్పాడు? ఫస్ట్ విత్తనం ఎక్కడ పడింది? ఎక్కడ పడింది? త్రోవ పక్కన పడింది. ఏమైంది ఆ విత్తనం? ఆకలైందా? పక్షులు ఎత్తు. రెండో విత్తనం ముళ్ళ పొదల్లో పడలేదు అక్క. రెండో విత్తనం అక్క రాత్రి నెలబడింది. మూడో విత్తనం ముళ్ళ పొదల్లో పడింది. ఆ విత్తనాలకి సాకులు ఉండే. అయ్యా నేను పడ్డా కానీ నాకు కింద భూమి సరిగా లేదు, నేను ఫలించలేకపోతున్నాను ఒక సాకు చెప్పొచ్చు. ముళ్ళ తుప్పుల్లో పడ్డ చెట్టు విత్తనం చెప్పింది, అయ్యా నా పైన ముళ్ళుండి నేను ఎదగాలని ఆశపడుతున్నాను కానీ ఏం చేస్తున్నాయి అయ్యా, నేను పడ్డాను, ఫలించే లోపు నన్ను పక్షులు ఎత్తుకెళ్ళిపోయి. ఈ సాకులు ఉన్నాయి కానీ మంచి విత్తనం చెప్పటానికి లేదు. ఓ అంజూరపు చెట్టు, నీకు సాకు చెప్పటానికి లేదు.
నీకు నేను అది నాకు ఇట్ట అయ్యింది, నేను అది చేశాను, నా కాళ్ళు అడ్డం వచ్చారు, నన్ను ఈ మాట అన్నారు చెప్పే అవకాశం విశ్వాసిగా నీకు లేదు. You have to fruitful. నీవు ఖచ్చితంగా ఫలించాల్సిందే. నువ్వు ఖచ్చితంగా ఫలించుదువుగాక.